Welcome to E VARTHA NEWS. Shri Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండల కేంద్రంలో ఆదివారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాల్లో రాష్ట్ర మంత్రి ఉషశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాత్రికేయులతో ఉషశ్రీ మాట్లాడుతూ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి హేమమైనదని, మూడు పార్టీల పొత్తు బెడిచి కొడుతుందని, ప్రజలలో మంచి పేరు ఉన్న ముఖ్యమంత్రి జగన్పై ఈ దాడి చేసింది తెలుగుదేశం పార్టీనేనని, ఎయిర్ గన్తో ఈ దాడి జరిగిందనే అనుమానాలు మాలో ఉన్నాయని తెలుగుదేశం పార్టీపై నిప్పులు చెరిగిన మంత్రి ఉషశ్రీ. రాష్ట్రంలో కూటమి పార్టీల పొత్తు బెడిచికొడుతోందని, ఈ విషయం తెలిసి జగన్పై ఇలా దాడి చేయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్పై జరిగిన దాడి వెనుక ఉన్నదెవరో త్వరలో తేలుస్తామని, దేవుడి ఆశీస్సులతో ప్రజల తోడుతో మా నాయకుడికి మంచి జరిగిందని, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో వైసీపీ గెలవబోతోందని జోస్యం చెప్పారు.
నిజంగానే ఇది చాలా బాధాకరంగా ఉంది. జననాయకుడు, ప్రజల అభిమాన నాయకుడు, జనాదరణ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విజయవాడ ప్రాంతంలో బస్సు యాత్ర జరుగుతూ ఉంది. ఆ బస్సు యాత్రని చూసి ఆ ప్రజాదరణ ఓర్వలేక నిజంగా కుట్ర కోణతో మా జగనన్న పైన దాడి జరిగింది, అటాక్ జరిగింది. ఈ అటాక్ని ఈ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జగన్ అభిమాని కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక కుట్ర కోణంలో ఖచ్చితంగా దీన్ని చూడాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా అది రాయితో దాడి అయిందా, లేదంటే ఒక క్యాట్ బాల్తోనా, లేదంటే ఎయిర్ గన్తోనే దాడి అయిందా అని కూడా ఇంకా తెలీదు. బట్ ఈసీ కూడా దీనిపైన చాలా సీరియస్గా ఉంది. దీనిపైన దర్యాప్తు జరిపి త్వరగానే నివేదిక సమర్పించాలని కూడా ఈసీ కూడా చెప్పినారు. మన జగనన్న అభిమాన ఎలా ఉంటుంది అంటే, నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా వెంటనే ట్వీట్ చేసి ఆయన త్వరగా కోలుకున్నారని కూడా ట్వీట్ చేశారు. అయితే నిజంగా ఇది ఎంత బాధాకరంగా ఉంది అంటే, విజయవాడ ప్రాంతంలో ఇంకా ప్రజలు కూడా మర్చిపోలేదు. వంగవీటి రంగహత్య మర్చిపోలేదు, చంద్రబాబు నాయుడు గారు చేసిన వెన్నుపోటు, వాళ్ళ మామకి చేసిన వెన్నుపోటు కూడా మర్చిపోలేదు. అదేవిధంగా చాలా మంది పొట్టను పెట్టుకున్న ఈ యొక్క పార్టీ విజయవాడలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వైఎస్ఆర్సీపీ క్యాడర్కు, ప్రతి వైఎస్ఆర్సీపీ నేతలు అందరూ కూడా ఈరోజు అలర్ట్ అయినారు. ఎందుకంటే రాబోయే రోజులో టీడీపీ వాళ్ళందరికీ కూడా గుండె జాలి ఉండదు. వాళ్ళు కూడా ఇలాంటి అటాక్స్ ప్రతి కార్యకర్త పైన, ప్రతి లీడర్ పైన చేస్తారని మేమందరూ కూడా అలర్ట్ అయ్యి ఈరోజు ఇంకా మేము జగనన్నను why not one seventy five to one seventy five అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా చాలా బాధలో ఉన్నారు. అభిమాన నాయకుడు జగనన్న పైనే ఈ దాడి అంటే రేపు నిజంగా సామాన్య ప్రజలను విడిచిపెట్టే అవసరం వాళ్ళకు ఉంటుందా, ఆ మనసు వాళ్ళకు ఉందా అని కూడా అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నిజంగా దీనిపైన ఈసీ వాళ్ళు కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా దీన్ని వ్యూ చేస్తూ దీనిపైన ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వెంటనే దర్యాప్తు చేస్తూ ఎవరైతే ఈ కుట్రకోణంకి పాల్పడినారో వాళ్ళ వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అంబేద్కర్ గారి జయంతోత్సవం, ప్రజాస్వామ్యం అనే అంబేద్కర్ గారు నమ్మినారు. అటువంటి ప్రజాస్వామ్యం అందరికీ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభినవ అంబేద్కర్గా పని చేస్తుంటే అది ఓర్వలేక ఈరోజు మన నాయకుడు పైన దాడి జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అండ్ రాబోయే రోజుల్లో ఇటువంటిది ఎక్కడన్నా మళ్ళీ మన నాయకుడి పైన తప్పు దృష్టితో చూసినా కూడా మేము దాన్ని సహించము అని టీడీపీ వాళ్ళందరికీ కూడా, టీడీపీ క్యాడర్కు, పెనుగొండలో ఉండే పెనుగొండలో ఉండే క్యాడర్కి అయితే, టీడీపీ క్యాడర్కి అయితే ఏమి, జిల్లాలో అయితే ఏమి, స్టేట్లో ఉండే వాళ్ళందరికీ కూడా మేము ఈ మూలక హెచ్చరిస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు ఒక శక్తి. ఈరోజు ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. మనము బలంగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఒకటే నేర్పించినారు, యుద్ధం ఏదైతే జరుగుతుందో అది ఓటింగ్ రోజు పోలింగ్ బూత్లో మాత్రమే యుద్ధం జరిపించాలి అని మేము నమ్ముతున్నాం. అయితే మీరు కోడి కత్తితో మళ్ళా రాయితో ఎయిర్ గన్స్తో మీరు యుద్ధం ప్రకటిస్తున్నారంటే నిజంగా this is a very black day for the democracy అని ఈరోజు మేమందరూ కూడా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంకి విలువ ఇచ్చిన ఈ యొక్క దేశంలో, ఈ యొక్క రాష్ట్రంలో ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు ఏదైతే కుట్రకోణంతో ఈ యొక్క అటాక్ని జరిపించినారో దీన్ని సీరియస్గా తీసుకుంటూ దీనిపైన దర్యాప్తు చేస్తూ ఖచ్చితంగా నిజం అనేది బయటపడుతుంది, త్వరలోనే బయటపడుతుంది, నిజం బయటపడుతుంది. అండ్ ఎవరైతే ఇది చేసినారో మనకైతే పూర్తి క్లారిటీతో ఉంది ఎవరు చేపించినారో అని, ఎవరు చేసినారో అనేది కూడా పూర్తిగా క్లారిటీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. ఏదో ఇట్లా చిల్లర అల్లరి పని రాజకీయం మీరు మానుకొని రాండి. ఆ రోజు మే థర్టీన్త్ ఓటింగ్ డే ఉంది కదా, ప్రజాదరణ ఉన్న వ్యక్తి మా జగనన్న ఖచ్చితంగా why not one seventy ఫైవ్కు one seventy five and why not ఇరవై ఐదు ఎంపీకు ఇరవై ఐదు ఎంపీ కూడా గెలిచి వస్తాం. ఎవ్వరు కూడా జగన్మోహన్.